S C S T B C integrated hostel ని తూర్పు నియోజకవర్గంలో జీవోను శాంక్షన్ చేయించి డెబ్బై శాతం నిర్మాణం చేపించిన విద్యార్థుల జననేత మస్తాన్ వలీకి S C S T B C integrated hostel వద్ద వారి చిత్రపటానికి విద్యార్థులతో కలిసి ఎన్ఎస్యుఐ జిల్లా బృందం పాలాభిషేకం చేసి ధన్యవాదాలు చెప్పి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడుతూ టీడీపీ మాజీ మంత్రివర్యులు నక్కా ఆనంద్ బాబు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు నోటిఫికేషన్ మాత్రమే తీసుకొచ్చారు అనేటువంటి విధానాన్ని గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ బృందం తీవ్రంగా ఖండిస్తూ అనుభవం ఉన్నటువంటి నాయకుడే అవగాహన లేకుండా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందంటూ మాజీ మంత్రివర్యులకు తెలియకపోతే ఒకసారి సోషల్ వెల్ఫేర్ సిబ్బందితో ఎంక్వైరీ చేయించాలని, నిజ నిజాలు మాట్లాడేటువంటి ధైర్యం కూడా లేదని ఎన్ఎస్యుఐ అధ్యక్షులు కరీం మండిపడ్డారు.
పోరాటం చేసిన మస్తాన్ వలి గారి నాయకత్వం, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం పోరాటం చేసిన మస్తాన్ వలి గారి నాయకత్వం, విద్యార్థులకు అండగా ఉన్న మస్తాన్ వలి గారి నాయకత్వం. Thank you, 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 thank you. Nakka Anand Babu గారు, మీకు మీకు దీనిపైన అవగాహన లేకపోతే, దీనిపైన మీకు పూర్తి స్థాయిలో అవగాహన లేకపోతే దీనిని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ అంటారు నక్కా ఆనంద్ బాబు గారు. మీరు ఒక్కసారి మీ యొక్క సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మీరు ఎంక్వైరీ చేయించుకోండి. గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మస్తాన్ వలి గారు లేకపోతే ఈరోజు S C S T B C integrated hostel ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకు అనుభవం ఉంది, అనుభవం ఉంది కూడా. మీరు ఈ విధంగా కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోటిఫికేషన్ తెచ్చారు అనేటటువంటి మాట దుర్మార్గమైనటువంటి మాట. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఉన్నప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెట్టడానికి వీల్లేదు, మా నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి అనేకమైనటువంటి అడ్డంకులు వేశారు.
ఇప్పుడు ఉన్నటువంటి జనసేన మంత్రిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి నాదెళ్ల మనోహర్ గారు లేదు, ఇది గుంటూరు తూర్పు నియోజకవర్గానికి కాదు తెనాలికి రావాలని ఆయన కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. మరో వ్యక్తి బాపట్ల మంత్రిగా ఉన్నటువంటి వెంకట్రావు గారు, ఆయన కూడా ఇది బాపట్లలో ఉండాలి, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉండడానికి వీల్లేదు అంటూ బాపట్ల మంత్రి ఉన్నటువంటి వెంకట్రావు గారు మాట్లాడారు. మస్తాన్ వలి గారు అసెంబ్లీలో అనేకమైనటువంటి పోరాటం చేసి కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులతో కేంద్ర నాయకులతో మాట్లాడి పోరాటం చేసి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఉండాలి మస్తాన్ వలి గారి కలలాగా సాధించి తీసుకుని వచ్చి ఈరోజు డెబ్బై శాతం పనులను పూర్తి చేసినటువంటి ఏకైక నాయకుడు మా నాయకుడు మస్తాన్ వలి గారు. మీరు ఈ విధంగా మాట్లాడటం దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మీరు మాట్లాడిన విధానాన్ని వెనక్కి తీసుకొని మీకు ఒకవేళ తెలియకపోతే నక్కా ఆనంద్ బాబు గారు దీన్ని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ అంటారు. మీరు ఒక్కసారి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎంక్వైరీ చేయించుకోవాలి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ S C S T B C integrated hostel నాలుగు వందల మంది ఇక్కడ నివసించేటటువంటి సౌకర్యాలు కలిగించినటువంటి అనుభవం ఉందంటే కేవలం మా నాయకుడు మస్తాన్ వలి గారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, విద్యార్థుల పక్షాన, మీ గుంటూరు జిల్లా ఎన్ఎస్ఏ బృందం పక్షాన హృదయపూర్వకమైనటువంటి మా నాయకుడు మస్తాన్ వలి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మస్తాన్ వలి గారి నాయకత్వం, మస్తాన్ వలి గారి నాయకత్వం. Thank you, thank you, thank you, thank you.